దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో శ్రీ భీమేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను జరిపేటువంటి క్రమంలో ముందస్తు సమావేశాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లా గౌరవ కలెక్టర్ శ్రీ గరిమా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో జరపడం జరిగింది. జిల్లా అధికార యంత్రాంగం, గౌరవ ఎస్పీ గారు తదితర శాఖల అధికారులందరూ కూడా హాజరు కాబడి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాల కల్పన కోసం తగిన సూచనలు, సలహాలు తీసుకొని ముందుకు పోవడానికి సమావేశం మొదటిసారిగా ముందస్తుగా ప్రిలిమినరీలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న క్రమంలో వచ్చేటువంటి భక్తులకు, సుదూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రయాణికులకు ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సుల ద్వారా సుమారు 600 పైచిలుకు బస్సులను వివిధ జోన్ల ద్వారా అటువైపు నిజామాబాద్ నుంచి, ఇటువైపు కామారెడ్డి నుంచి, ఇటువైపు వరంగల్ నుంచి, కరీంనగర్ వైపు నుంచి, జగిత్యాల నుంచి వచ్చేటువంటి సెక్టార్ల ద్వారా వచ్చేటువంటి ప్రయాణికులకు, భక్తులకు బస్సుల ద్వారా వచ్చినటువంటి భక్తులకు చక్కటి సౌకర్యాలను దేవాదాయ శాఖ ద్వారా వేముల రాజన్న ఆలయం ద్వారా చేసేటువంటి కార్యక్రమాలు, వసతికి సంబంధించిన పెండాల్స్ వేయడం కానీ, మంచినీటి వ్యవస్థను, పార్కింగ్ ప్లేస్కు సంబంధించినటువంటి అంశమే కానీ, ప్రధానంగా వచ్చేటువంటి భక్తులకు త్వరితగతిన స్వామివారి భీమేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి దర్శనం కల్పింపజేసేటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి పారిశుద్ధ్యాన్ని ఎప్పటికప్పుడు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాలు కానీ, వైద్య ఆరోగ్య శాఖ ద్వారా వచ్చేటువంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే అధిగమించడంలో కానీ అన్ని అంశాలను క్రోడీకరించి ఈరోజు ఈ మహాశివరాత్రి జాతర ఉత్సవం ఫిబ్రవరి 14, 15, 16 తేదీలో జరిగిపోయేటువంటి వచ్చేటువంటి భక్తుల కోసం ఈరోజు ఈ సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వాన్ని గొప్ప పండుగలాగా ప్రభుత్వం కూడా తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పించినటువంటి ఆదేశాలకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు ఇప్పటికే రాజన్న ఆలయంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆలయ విస్తరణకు సంబంధించి 150 కోట్లు జరుగుతున్న క్రమంలో వచ్చేటువంటి ప్రత్యామ్నాయంగా భక్తుల కోసం రావి చెట్టు దగ్గర ఒక దర్శనం ఏర్పాటు చేసినాం. మూల విరాట్ను వచ్చే భక్తులకు కనిపించే విధంగా అక్కడ, అదేవిధంగా భీమేశ్వరాలను కూడా తగిన ఏర్పాటు చేసిన సందర్భంలో ఈ మా శివరాత్రి ఉత్సవాలు కూడా ఘనంగా జరపాలని చెప్పని ఈరోజు ఈ మహాశివరాత్రి ముందస్తు సమావేశం ద్వారా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భక్తులు వివిధ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, పట్టణ ప్రముఖులు, అన్ని శాఖల అధికారులు, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు తదితరులందరూ ఇచ్చిన సూచనలు, సలహాలు తీసుకొని వచ్చేటువంటి భక్తులను కలెక్టర్ గారు ఒక మాట, అతిథి దేవో భవ అని, మనం అందరం కూడా హోస్టులము, వచ్చే వాళ్ళను గెస్ట్ లాగా చూసుకొని పండుగకు వచ్చిన వారందరూ కూడా తిరిగి క్షేమంగా ఇంటికి వెళ్ళేంత వరకు కూడా అందరం కలిసికట్టుగా ఉండి పండుగను విజయవంతం చేద్దామని చెప్పిన పిలుపునిచ్చిన దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులతో ప్రోటోకాల్గా అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అధికారులతో సమన్వయం చేసుకొని ఈ మహాశివరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయడానికి కోసం ఈ సమావేశం జరిగింది. తర్వాత కూడా మరో సమావేశం జరుపుకొని విజయవంతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈనాటి వేములవాడ పట్టణంలో శివరాత్రి పండుగ ఆర్గనైజేషన్ కొరకు ఒక ప్రిలిమినరీ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనిలో మన ఆనరబుల్ విప్ గారితో పాటు ఎస్పీ గారు, ఈఓ గారు, concern all nodal department officers, మనకి మిగతా అన్ని టెంపుల్ రిలేటెడ్ జనాలు ఇక్కడ రావడం జరిగింది. అందరికీ ఈ శివరాత్రి అప్పుడు మనకి భక్తులకి ఏమైనా ఇబ్బంది లేకుంటే ప్రశాంతంగా చాలా గ్రాండ్గా ఈ పండుగ మనము ఏర్పాటు చేయాలి. అది గురించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనిలో మనకి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూతో సీసీటీవీ కానీ, ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ, మనకి క్రౌడ్ మేనేజ్మెంట్కి సఫిషియెంట్గా క్యూ లైన్, మనకి బయట ప్రాంతాల నుంచి వచ్చిన భక్తుల కొరకు ఆర్టీసీ బస్సెస్, మన బస్ స్టేషన్ మరియు పార్కింగ్ ప్లేసెస్లలో సఫిషియెంట్గా పాండాలు కానీ, వాళ్ళకి drinking water, washroom related activities, health side నుంచి రౌండ్ the clock ambulance మరియు ఫస్ట్ ఎయిడ్ టీమ్స్తో పాటు శానిటేషన్ పరంగా మిగతా అన్నీ కూడా ఏమేం ఆ రోజు మనకి అవసరాలు ఉంటాయి, దీన్ని రిలేటెడ్ అన్ని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఇంకా 45 రోజులు ఉన్నాయి. ఆ వచ్చిన సమయంలో అన్ని అధికారులు యాక్షన్ ప్లాన్ తయారు చేసి దీని మీద చర్యలు తీసుకుంటారు. ధన్యవాదాలు.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. సో వచ్చే నెల 14, 15, 16కి we have big festival Mahashivratri, and for Vemulawada it is around 2.5 to 3 lakh జనాలు వస్తుంది. సో దేనికో because for that today ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది under the leadership of our whip గారు ఆది శ్రీనివాస్ గారు sir. So from police side నుంచి The public safety, because the బయట డిస్ట్రిక్ట్ నుంచి ఆర్ బయట స్టేట్ నుంచి ఇక్కడ జనాలు వస్తుంది. So public safety, crowd management, parking and traffic management, this నాలుగు పాయింట్ is చాలా అవసరం. For all this we have discussed with all this issue with concern department and we are preparing the plan accordingly. So we have still 45 days to change our plan or take any suggestions from other department. So we will definitely ensure the public safety and peaceful darshan. Thank you.
ఇక్కడ మనందరికీ తెలుసు, శివరాత్రి ఉత్సవం ఫిబ్రవరి మాసంలో 14 ఫిబ్రవరి నుంచి 14, 15, 16 శివరాత్రి ఉత్సవాన్ని జరుపుకోబోతున్నాము. దానికి సంబంధించినటువంటి కోఆర్డినేషన్ మీటింగు, దానికి సంబంధించి మనకు ఫెస్టివల్ని ఆర్గనైజ్ చేయడానికి కలెక్టర్ గారు చైర్పర్సన్గా ఉంటారు. వారి ఆధ్వర్యంలో మొట్టమొదటి మీటింగు డిపార్ట్మెంటల్ పరంగా మరియు మీడియా మిత్రులు, పుర ప్రముఖులు, పెద్దలందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మొట్టమొదటిగా శివరాత్రి మాసం గురించి మా అర్చక స్వామి శరత్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
విఘ్నాత్రిభేద శతధార ధురంధరన్నః. వేదికను అలంకరించినటువంటి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, అలాగే మన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎస్పీ గారు, ఇతర పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, సమస్త డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా స్వాగతం. మనకి ప్రతి సంవత్సరం లాగానే మహాశివరాత్రి పర్వాన్ని పురస్కరించుకొని మనం ఈసారి ఆలయ అభివృద్ధి నిర్మాణం అనేది జరుగుతున్న విషయం మనందరికీ తెలిసినటువంటి అంశమే. దాన్ని దృష్టిలో ఉంచుకొని అటు రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో, అలాగే ఇక్కడ భీమేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో వాటి యొక్క సమయాలు, వివరాలు అన్నీ కూడా మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. మనకు మంగళ వాయిద్యాలు కొనసాగుతాయి. 15/2/2026 రోజున తెల్లవారుజామున 3:40 నుండి 4:30 వరకు సుప్రభాతం ఉంటుంది. అలాగే 15/2/2026 రోజున ఉదయము ఇక్కడ మనకు ఏకాంతంగానే స్వామివారి ఆలయం జరుగుతుంది, కానీ లాంఛనంగా చెప్పడం జరిగింది కాబట్టి పట్టు వస్త్ర సమర్పణ కార్యక్రమం ఉంటుంది. అలాగే 15/2/2026 రోజున ఉదయము 4:30 నుండి ప్రాతకాల పూజ 6 గంటల వరకు కొనసాగుతుంది. డేటు మారుతుంది కాబట్టి 15 రాశాను కానీ 14 రాత్రి అనమాట. అది 12 నుంచి 2:30 వరకు సర్వదర్శనం ఉంటుంది. పురజనులకు, పట్టణ ప్రముఖులు, స్థానిక అధికారులు మొదలైనటువంటి వాళ్ళందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కల్పించడం జరిగింది. అలాగే 15/2/2026 భీమేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రాతకాల పూజ, ఆనువంశిక అర్చకులకు దర్శనం.
అలాగే మహాశివరాత్రి రోజున అంటే 15వ తారీఖు నాడు 4 గంటల నుండి 5 గంటల 30 నిమిషాల వరకు శివదీక్ష స్వీకరించినటువంటి స్వాములందరికీ కూడా దర్శనం.
మహాశివరాత్రి జాతర నిర్వహణ పైన 14వ తేదీ ఫిబ్రవరి నుండి 16వ తారీఖు ఫిబ్రవరికి 14, 15, 16 2026వ సంవత్సరంలో జరగబోతున్నటువంటి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, రాష్ట్ర దేవాదాయ శాఖ పక్షాన ఘనంగా జరపడానికి ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గరిమ అగర్వాల్ గారి అధ్యక్షతన మనం సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేవాదాయ శాఖ ఈఓ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ అడిషనల్ ఎస్పీ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్గా ఉన్నటువంటి మరో ట్రైనీ ఐఏఎస్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. ఆర్డీఓ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, సెస్ డైరెక్టర్ గారు, పట్టణ పుర ప్రముఖులు, వివిధ హోదాలు సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి జిల్లా అధికారులు, అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి మిత్రులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినట్లు, వివిధ పార్టీలో వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకులు, ఆలయ సిబ్బంది, పురోహితులు, వేద పండితులు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తూ, దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి చూపిస్తూ అక్కడ కూడా మనకు దర్శన భాగ్యాన్ని కల్పించిన క్రమంలో రాజన్నాలయంలో.
గౌరవనీయులు విప్ మరియు వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ ఆది శ్రీనివాస్ సార్ గారికి, ఇక్కడ వేములవాడ టెంపుల్ శివరాత్రి కార్యక్రమంకి మేనేజ్మెంట్ కమిటీకి వచ్చిన ఎస్పీ గారికి, ఏసీ రెవెన్యూ గారికి, EO temple, RDO Vemulawada, concern temple అధికారులు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క అధికారులు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పర్సన్, ప్రెస్ మిత్రులు, మీకి అందరికీ పేరు పేరుకి నమస్కారం. మనకి ఫిబ్రవరి నెలలో 15th రోజుకి శివరాత్రి ఫెస్టివల్ వస్తుంది. ఈ శివరాత్రిలో మనకి వేములవాడ అంటే దక్షిణ కాశీ. సో ఇది వేములవాడ కేవలం మన రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ మాత్రకి కాదు, మన తెలంగాణ రాష్ట్రం మాత్రకి కాదు, ఇది మన దక్షిణ భారత్లో ఉన్న చాలా గొప్పమైన, చాలా పెద్దగా టెంపుల్. కాబట్టి మనము ఈ పండుగకి పెద్ద స్థాయి స్కేల్లో చాలా సిస్టమాటిక్ మేనర్లో ఈ కార్యక్రమం మనము ఏర్పాటు చేయాలి. అది కొరకు మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ పరంగా సిద్ధంగా ఉన్నాం. దీనిలో ఇది ఒకటి ఫస్ట్ ప్రిలిమినరీ మీటింగ్. దీని తర్వాత కాన్సిక్యూటివ్.
మనం కొన్ని స్కూల్స్, కాలేజెస్లో కూడా అకామిడేషన్ గురించి కూడా మనం చూస్తాము. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా వారికి కావాల్సినటువంటి కొన్ని రూములు అందుబాటులో ఉంచి, మరియు అలాగే ఇక్కడికి వచ్చే వారందరికీ పండాల్స్ వేయడం. ప్రతిసారి మనకు ఉన్నటువంటి పార్కింగ్ గ్రౌండ్లో భక్తులకు పెద్ద ఎత్తున పార్కింగ్ గ్రౌండ్లో వేసేవాళ్ళం. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఆ ఏరియాని అదే విధంగా భక్తులకు సౌకర్యం కల్పించే విధంగా అకామిడేషన్ కోసం వేయడం జరుగుతుంది. ఇది కూడా భక్తులకు అందుబాటులో ఉంచుతూ అందరికీ అలాట్ చేస్తాం.
Have రెండు work. First, some this work is going on, development work is going on, and same time we have now ప్రతి ఒక్క రోజులో ఆల్మోస్ట్ 40-45 థౌజండ్లో వస్తున్నారు ఇక్కడ. So we have two work. One, we have to manage the crowd, and same the time we have to complete the work, this development work. So for this Mahashivratri, two important: security or traffic management, one is చాలా important, and then తర్వాత crowd management. So for traffic, these parking places, so we will now already our main parking having very చాలా తక్కువ place because development work is going on. So we will find out some private place or some government place which outside the town, like Jagtial we have some vacant place. So we will identify and then తర్వాత we will accordingly we will deploy our parking, our bandobast or check post. Sort the money from this జనాలు. Then this gaming act, parking place or ground में जो गेमिंग एक्ट हो रहा है, उसमें भी हम स्ट्रिक्टली एक्शन लेंगे. Then next important point, water facility, toilet and dustbin.